Hi friends, welcome to Maa Village Show A to Z. ఎలా మేము ముందుకు ఎందుకు వచ్చినాం అంటే పిన్ని చెప్పు.
ఇవాళ మీ ముందుకు ఎందుకు వచ్చినామంటే, ఇగ్గో ఇవి చూస్తే మీకు ఏమనిపిస్తుంది? టమాటాలు.
టమాటా కూర అనుకుంటుర్రా? కాదు, టమాటా తొక్కు మస్తు అవుతుంది మా పిన్ని.
వావ్, చూసిర్రా మా వాళ్ళు ఎంత ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుర్రో.
మంచిగా
ఇవాళ మరి మేము టమాటా తొక్కు చేసుకుంటాం. చూసిర్రా ఎర్ర ఎర్ర టమాటా పండ్లు. మేము టమాటా తొక్కు ఒక్కొక్క టమాటా తొక్కు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు పెడతారు.
చూడు ఎంత పెద్ద ఉందో,
మరి ఇవాళ మేము ఎలా పెడుతున్నామో చూడండి.
మామిడికాయ తొక్కు ఉంటుంది.
ఇక మేమైతే మరి ఒక ఎనిమిది కిలోల టమాటాలు తీసుకున్నాం. ఎందుకంటే మా మా ఇంట్లో ఫ్యామిలీ బాగుంది, మేము బాగా మంది కాబట్టి ఒక ఎనిమిది కిలోల టమాటాలు తీసుకున్నాం. ఇక ఫస్ట్ అయితే వీటిని మంచిగా కడుక్కొని ఫ్రెష్గా ఒక బట్టతోటి అయితే మంచిగా క్లీన్గా గింత తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకొని ఇగో ఇట్లా అయితే టమాటాలు కడిగేసుకోవాలి. మరి ఇక చిన్న చిన్నగా అయితే కడిగేసుకోవాలి మేము.
అట్లా కడి చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది అయితే పెద్ద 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 కడి చేస్తారు.
అగో టమాటో సూప్ వస్తుంది ఇక్కడికి.
చూసారు కదా, ఇక మొత్తానికి అయితే టమాటాలన్నీ కడిగేసుకుంటే ఇక గిన్ని టమాటాలు అయినాయి. ఇక ఇప్పుడు ఈ టమాటాల మీదకి వెళ్ళి కాస్త ఉప్పు చల్లుకోవాలి. ఉప్పు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు తింటారు. కొంతమంది బాగా కరాగా తింటారు, కొంతమంది కొంచెం సప్పగా తింటారు. మీకు నచ్చినంత మీరు వేసుకోర్రి. మేమైతే వేసుకుంటున్నాం కొంచెం అంతా. ఇక తర్వాత కొంచెం అంతా చింతపండునైతే వేసుకోవాలి. ఇంకేంది మరి స్టవ్ మీద పెట్టుకుందామా ఇక.
బాబా బాబా
ఇక మొత్తానికైతే మనం స్టవ్ మీద పెట్టి మంచిగా దీన్ని నీరిగ్గేటట్టు ఉడికి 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 దగ్గరికి వచ్చింది. మరి దగ్గరికి వచ్చిన వాళ్ళే ఇక ఇట్లా అయితే రుద్దుకుంటే మాత్రం ఇక ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత కారప్పొడి వేసుకుందాం. మరి ఇప్పుడైతే ఇగో మేమైతే దీంతో ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాం. మీ ఇంట్లో మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇక కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం. స్టార్టింగ్లో కొంచెం పోయాలి ఉప్పు, మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం పోయాలి. ఇక పోసుకుని అయితే మంచిగా రుద్దుకోరు. మరి మనం ఇప్పుడు టమాటా రుద్దుకున్నాం కదా, రుద్దుకున్న తర్వాత ఏంటి తొక్కు పోనుకేయడానికి సరిపడంత నూనె అయితే పోసుకోర్రి. మరి ఇక నూనె అయిన తర్వాత మీకు సరిపడాన్ని మెంతులు వేసుకోవాలి. ఇక సరిపడాన్ని ఆవాలు కూడా వేసుకోవాలి. ఇక అలాగే పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు అవి కొంచెం గోల్డ్ ఫ్లేమ్లో కచ్చరాక ఉంచుకోవాలి. కున్న ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. మీకు కావాల్సినంత మెంతి పొడి అయితే వేసుకోర్రి. మరి ఇంకా మళ్ళీ ఆవాల పొడి కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే ఇది బాగా టేస్ట్ ఉంటుంది. మెంతి పొడి అయితే కొంచెం ఎక్కువైనా కానీ బాగా చేదవుతుంది తొక్కు. మిక్సీ చేసుకోవాలి. ఈ టమాటా తొక్కు ఎప్పుడైనా ఏంటిది ఇంతకుముందు స్టవ్ ఆఫ్ చేసినా కదా, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేడి మీద ఉన్నప్పుడే ఒక ఐదారు నెలలు ఎక్కువ ఆగుతుంది. ఎప్పుడైనా చల్లబడ్డ తర్వాత వేసారు అనుకో తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది.
మొత్తం వేసేయాలంటాం, మెల్లంగా పడుతుంది మరి మీద. నన్ను సరిపోదంటే ఇక
ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికి అయితే మా టమాటా తొక్కు అయితే రెడీ అయింది. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఏ ఏటన్నా అర్జెంట్ ఉన్నా కానీ మంచిగా ఈ టమాటా తొక్కు వేసుకొని పోవచ్చు. పిల్లల స్కూల్లో కూడా కొంచెం లేట్ అయితే కూడా వాళ్ళకు కూడా పెట్టియచ్చు. మరి మా టమాటా తొక్కు యూత్ అయితే నోరు ఊరిపోతుంది.
టమాటా తొక్కు వేసిర్రు మా పిల్లలు, మీ అందరం కలిసి మంచిగా కూర్చున్నాం. మరి తిని చూద్దాం ఎట్లుంటుందో టేస్ట్. అరే తింటున్నారు, ఎట్లుందిరా? తినండి. బామ్మ ఎట్లుంది?
సూపర్ ఉంది.
చాలా బాగుందా? నీకు ఎలా అనిపిస్తుందిరా? ఇక్కడ ఇంకా తినలే, వేడిగా ఉంది అన్నం. నేను కూడా తినబోతున్నా.
నాకైతే కాలుతలే.
వావ్, చాలా బాగుంది. మీరు కూడా చేసుకుని తినరు ఇంట్లో, మస్తుంది.
అబ్బా, అదిరిపోయింది.
ఓకే, ఎనివే ఇప్పుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట బెల్ని గట్టి కొట్టండి.
మళ్ళీ భుజాల మీద.
Anyway bye.